మూడవ తారీఖున, ఆగస్టు మూడవ తారీఖున ఆదివారం ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నూట పదకొండు గీతాలు ఆలపించబడతాయి. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. అనంతరం స్థానిక గాయని గాయకుల చేత సంగీత విభావరి ఉంటుంది. అవార్డు ప్రధానోత్సవం తర్వాత ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇంకొక సంతోషకరమైనటువంటి విషయం ఏంటంటే, ఆగస్టు ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది నాలుగు తేదీల్లో కూడా నాలుగు వరుసగా నాలుగు రోజుల పాటు నెల నెల వెన్నెల కార్యక్రమం నుంచి తొమ్మిది నాటకాలు, తొమ్మిది నాటికలు ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచి అద్భుతమైనటువంటి కళా సంస్థల నుంచి నాటికల ఆహ్వాన నాటికల పోటీలు నిర్వహించబడతాయి. రోజు రెండు నాటికలు, ఒక రోజు మూడు నాటికలు, మొత్తం తొమ్మిది నాటికలు. అనేక మంది సినీ నటులు, అదేవిధంగా మన జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రివర్యులు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరు కాబోతా ఉన్నారు. అనేక మంది హైదరాబాద్ నుంచి ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నిష్ణాతులైనటువంటి అనేక మంది కళాకారుల చేత ఈ ప్రదర్శనలు నిర్వహించబోతా ఉంది నెల నెల వెన్నెల. అంతేకాదు, ప్రతిరోజు కూడా నిష్ణాతులైనటువంటి వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి సినీ నటులు, మరి రాష్ట్ర మంత్రివర్యులు, గౌరవ ఎంపీ గారు, ఎమ్మెల్యేలు.